Hi guys, welcome back to my YouTube channel వేణితో వంటలు. ఈరోజు మనం ఎంతో రుచికరమైన మరియు మన ఆరోగ్యానికి చాలా మంచి చేసే కాకరకాయని ఎలా చేసుకోవాలో చూసుకుందాం. కాకరకాయ తాలింపుకు మనం ముందుగా కొన్ని కాకరకాయలని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత మరొక ప్లేట్లో ఆనియన్స్ మరియు ఎండుమిర్చిని కూడా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర మరియు కొన్ని పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. వీటి తర్వాత కొన్ని కరివేపాకు లీవ్స్, రెండు ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా పోపులో మిక్స్ అయిపోయి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ మగ్గిపోయాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా పోపులో చిన్నగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. కాకరకాయ ముక్కలన్నీ బౌల్లో యాడ్ చేసుకోవడం అయిపోయాక వాటన్నిటిని పోపులో కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, లేదంటే కాకరకాయలు మాడిపోవచ్చు. ప్రతి మూడు నుండి నాలుగు నిమిషాల తర్వాత కలుపుకుంటూ ఉండాలి కాకరకాయలని. కాకరకాయలు లైట్గా ఆయిల్లో మగ్గాక కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కాకరకాయల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కాకరకాయలు మగ్గిపోయాయి అన్న టైంలో ఒక టూ టేబుల్ స్పూన్ కారం పొడి మరియు ఒక three to four table spoon పల్లీల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కారం పొడిని, పల్లీల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కాకరకాయ ముక్కల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇంకా పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటే మన టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇంకా మన టేస్టీ కాకరకాయ ఫ్రైని రైస్లో కానీ చపాతీలో కానీ వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you guys. Please like, share and subscribe.